హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K Kitchen and Vlogs. ఈరోజు మనం కోడిగుడ్డుతో ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ఒక్కసారి చేసుకోండి, టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మా ఇంట్లో ఎక్కువసార్లు చేసుకునే ఎగ్ రెసిపీని ఇలా ఒక్కసారి చేసుకోండి. అన్నంలోకి కలుపుకొని తిన్నా లేదంటే సైడ్ డిష్గా తిన్నా జన్మలో మర్చిపోలేరండి, అంత టేస్టీగా ఉంటుందండి. ఎగ్ రెసిపీకి మొదటిగా కావాల్సినవి నాలుగు కోడిగుడ్లు, నాలుగు ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఉంటే చాలండి. సింపుల్గా egg recipe రెడీ అయిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా కట్ చేసిన ఎర్రగడ్డలు, పది పచ్చిమిర్చిని తుంచుకొని వేసుకోవాలి. ముందుగా పొట్టు తీసుకున్న పది వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. నా దగ్గర రోల్ అవైలబుల్గా లేదండి, అందుకే ఇలా మిక్సీ పట్టుకున్నా. మీరైతే రోట్లో దంచుకోండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక గుడ్లని ఒక్కొక్కటిగా పగలగొట్టుకొని వేసుకోవాలి. రెండు గుడ్లని పగలగొట్టుకుని మధ్యలో ఉన్న ఎల్లో పార్ట్ని మొత్తం ఇలా కలుపుకోవాలి. ఆమ్లెట్ మీదకి రుచికి సరిపడ ఉప్పు, చిటికెడు కారం వేసుకుని మరో పక్కకి టర్న్ చేసుకోవాలి. మరో పక్కకి టర్న్ చేసుకుని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఆమ్లెట్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లోనే మరో రెండు గుడ్లను కూడా ఇలానే వేసుకోండి. పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిట్పట్లాడాక ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇందులోకి వేసుకుని కలుపుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎర్రగడ్డలు దోరగా ఫ్రై అయ్యాక రెండు రెమ్మల కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవుతున్న ఎర్రగడ్డలలోకి చిటికెడు పసుపు వేసుకుని కలుపుకోవాలి. మరో ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడ ఉప్పు, మీరు తినగలిగినంత కారం వేసుకుని కలుపుకోవాలి. ఎర్రగడ్డలు పూర్తిగా ఉడికిపోయిన తర్వాత ముందుగా కట్ చేసిన కోడిగుడ్లు వేసుకుని కలుపుకోవాలి. చివరగా కొత్తిమీర చల్లుకొని మరొకసారి కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా గుడ్డుతో రెసిపీ రెడీ అయిపోయింది. ఎగ్ రెసిపీని అన్నంలోకి కలుపుకొని తిన్నానండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.